హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Sunitha Karri Sandeep creators. భావనా శక్తి పుస్తక రచయిత బి అరవింద్ రెడ్డి గారు. మరి ఈరోజు స్వేచ్ఛ గురించి తెలుసుకుందాం. ఫ్రీ will. స్వేచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ, అంటే తన సొంత ఇచ్ఛానుసారం జీవించేందుకు ప్రకృతి ప్రతి జీవికి ఇచ్చిన వరం. ఈ స్వేచ్ఛ అన్నది ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు కానీ ఆ ప్రకృతి మాత ఇచ్చిన అద్భుతమైన వరం. మరి ఈ వరాన్ని హరించే అధికారం ఏ ఒక్కరికి లేదు. ఆత్మ యొక్క సహజ తత్వము స్వేచ్ఛ. స్వేచ్ఛ ఉంటేనే ఆనందం. స్వేచ్ఛ కోసమే అందరి పరితపన. ముక్తి కూడా ఒక మహా పరిస్వేచ్ఛ. ఆ పరమాత్మ తత్వము మరి మన యొక్క తత్వము. అందుకే స్వేచ్ఛ లేనప్పుడు మన హృదయాలు నిరంతరము నొచ్చుకుంటున్నాయి. కానీ మిత్రులారా, ఈనాడు మానవ జాతి తమ స్వేచ్ఛను మరిచిపోయింది. ఒక ప్రగాఢమైన నిద్రావస్థలో బ్రతుకీడుస్తోంది. తెలియక తమ స్వేచ్ఛను తాము హరించుకుంటున్నారు. ఇతరుల స్వేచ్ఛకు ప్రతిబంధకాలే ఏర్పరుస్తున్నారు. బంధము అది మమకారంతో ముడిపడి ఉన్నా లేక ప్రతీకారంతో ముడియున్న మన స్వేచ్ఛను మరి ఆ బంధముతో ముడిపడి ఉన్న వారి స్వేచ్ఛను హరిస్తుంది. ప్రతి ఆత్మ ఒక శాశ్వత స్వేచ్ఛాజీవి, కానీ ఆ స్వేచ్ఛను బంధంతో కోల్పోతుంది. అందుకు మన సొంత అజ్ఞానమే కారణము. ప్రతి ఆత్మ స్వేచ్ఛగానే జన్మ తీసుకుంటుంది, స్వేచ్ఛగానే జీవించి స్వేచ్ఛగానే మరణిస్తుంది. కానీ మనము తెలియక ఇతర వ్యక్తులను మన సొంతంగా ఒక ఆస్తిగా భావించి వారి స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాము. మరి మన సొంత స్వేచ్ఛను కోల్పోతున్నాము. ఒకే కుటుంబంలో కలిసిమెలిసి స్వేచ్ఛగా, సామరస్యంగా, ఆనందంగా జీవించాల్సింది పోయి మనం ఒకరి స్వేచ్ఛని ఒకరు హరించుకుంటూ స్వేచ్ఛను కోల్పోయి నిరంతరం సమస్యలతో కలిసిమెలిసి కానీ దుఃఖంతో జీవిస్తున్నాము. తల్లి అయినా, తండ్రి అయినా, కొడుక్కైనా, కూతురికైనా, అత్తైనా, కోడలైనా ఎవరైనా ఆత్మస్వరూపులే, స్వేచ్ఛాజీవులే, మరి ఆనంద స్వరూపులే. అది ఏ సంబంధమైనా సరే స్వేచ్ఛను హరించేదే. ఈ భూమండలంలోనూ మరి ఏ లోకంలోనైనా సరే ప్రతి ఆత్మ ఇంకొకరికి మిత్రుడే కాగలదు. మనమంతా కలిసిమెలిసి జీవించి ఆనందించేందుకు, నేర్చుకునేందుకు ఈ జన్మ తీసుకున్నాము.
మరి నేర్చుకునేందుకే మరి జన్మ తీసుకున్నాము. ఒకే కుటుంబంలో నున్న మనము, ఒక ఆఫీస్లో ఉండే మనమంతా, ఒక సమాజంలో ఉండే మనమంతా, ఒకే లోకంలో ఉండే మనమంతా మిత్రులుగా స్వేచ్ఛగా విలసిల్లాలి. కానీ ఈనాడు మనము ఇతరులను తీర్మానించుతాము. తప్పొప్పులు, మంచి చెడులు, పాపపుణ్యములు అన్నీ ఆరా తీస్తాము. ఇతరుల ప్రవర్తనా తీరును తీర్పునిస్తాము. మనల్ని కూడా మనం తీర్మానించుకుంటాము. ద్వంద్వాలను విడదీసి చూసుకుంటాము. మన ప్రవర్తనను ఎడతెరిపి లేకుండా తీర్పులిచ్చుకుంటాము. మరి ఇతరుల ప్రవర్తనను ఎడతెరిపి లేకుండా తీర్పులిచ్చుకుంటుంటాము. ఇదంతా అజ్ఞానమే. దైవ సృష్టిలో అంతా పవిత్రమే, దివ్యత్వమే, పరిపూర్ణమే, సంపూర్ణమే, సవ్యమే. అందువలన ఈ దైవిక సృష్టిలో నున్న మనం కూడా అంతా పవిత్రమే, ఇతరులు కూడా అంతా పవిత్రులే. అందుకే జీసస్ క్రైస్టుల వారు జడ్జి not అన్నారు. దేన్ని లేక ఎవరిని తీర్మానించకము, ఉన్నదున్నట్లుగా చూడు. నిన్ను నువ్వు, ఇతరుల్ని, ఇతర జీవరాశుల్ని, సమస్త సృష్టిని ఉన్నదున్నట్లుగా చూడు. ఆ సహజతత్వమే దైవత్వము మరి సత్యము. ఈనాడు ప్రపంచంలో చాలామంది వ్యక్తులు మరి కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన సమస్యలు. ఈ సంబంధ బాంధవ్యాల్లో సమస్యలకు మూలం మరి ఇక్కడ మూలం అంటే ఏంటంటే సంబంధ బాంధవ్యాల్లోనే అసలు మూలమంతా తన స్వేచ్ఛను తాను కోల్పోవడం, మరి ఇతరుల స్వేచ్ఛను హరించడమే. అందుకే మన సంబంధ బాంధవ్యాల్లో సామరస్యం లోపించింది. ప్రతి ఆత్మ తన సొంత స్థితిలో ఆత్మ పరిణామ క్రమంలో ఉంటుంది. ఒకే కుటుంబంలో ఉన్న వ్యక్తులకు వివిధ చైతన్య జ్ఞాన ఎరుక స్థాయిల్లో ఉంటారు. ఒకరి స్వేచ్ఛను ఒకరు హరించుకుంటే ప్రగతి కుంటుపడుతుంది. ఎంత స్వేచ్ఛ ఉంటే అంత ప్రగతి సాధ్యమవుతుంది. అడవిలో పెరిగే తీగ స్వేచ్ఛగా అన్ని దిశల్లోనే వ్యాపించి పెరగగలుగుతుంది. మరి పార్కుల్లో పెరిగే మొక్క అన్ని దిశల్లా కత్తిరించబడి మూట్లలాగా ఎదుగుతుంది. మనమంతా అడవిలోని ఆ స్వేచ్ఛా తీగల్లాంటి వారమే. మనమంతా మన అభిప్రాయాల్ని మన భార్య బిడ్డలపై, మిత్రులపై రుద్ది వారు మనకి ఇష్టం వచ్చినట్లుగా ఉండాలని కండిషన్స్ పెడతాము. వారు ఉండేది వారు వారుగా ఉండడానికి, మనకు అనుగుణంగా ఉండడానికి కాదు. మనం మన అభిప్రాయాలను పెట్టి వారిపై అలా ఆంక్షలు పెడితే వారికి ఉంటాయి అభిప్రాయాలు, వారు పెడతారు ఆంక్షలు. ఇలా వెళితే సమస్యలు తెగవు. అభిప్రాయాలే సత్యాల్ని భావిస్తుంటారు కొందరు. అభిప్రాయం వ్యక్తిగతమైనది. సంస్కృతి సంప్రదాయాలు సమాజానికి సంబంధించినవి. నమ్మకాలు మతానికి సంబంధించినవి. వాస్తవం ఈ లోకానికి మాత్రమే సంబంధించినది. సత్యము సార్వత్రికమైనది, మరి సృష్టి అంతటికీ సంబంధించినది. అభిప్రాయాలకే, వాస్తవాలకే, సంస్కృతి సంప్రదాయాలకే, నమ్మకాలకే పరిమితమైపోతే దుఃఖమే. సత్యంతో ఉంటే స్వర్గమే, మరి సదా ఆనందమే. ఇంకొంతమంది ఇతరుల్ని, సమాజాన్ని, లోకాన్ని మార్చాలనుకుంటారు. ఎప్పటికీ అసాధ్యమే. అదెప్పటికీ అసాధ్యమే. ఒక వ్యక్తి తన్ను తాను తప్ప వేరొక్కరిని మార్చలేడు. ఎందుకంటే మార్పు అనేది పూర్తిగా వ్యక్తిగతమైనది. మన చేతుల్లో మనం మాత్రమే ఉంటాము, ఇతరులు మన చేతుల్లో లేరు. మనం మారేందుకు ప్రయత్నించాలి. ఇతరుల్ని మార్చాలని ప్రయత్నించడం అంటే మనం మారడాన్ని ఆ వంకతో వాయిదా వేయడం మాత్రమే అవుతుంది. మొదట మనం మారాలి. మన అంతరంగంలో మనం మారిన వెంటనే బహిర్గతంలో ఇతరుల నుండి మనకు కావలసిన మార్పు మనకు వస్తుంది. ఇతరుల్ని మార్చాలి అంటే మొదట మనం మారాలి. సరే, నేను మారుతాను, ఇతరులు అలాగే ఉంటారు కదా, మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటుంటారు కొందరు. ఏ వ్యక్తి కానీ, ఏ శక్తి కానీ, ఏ కాలం కానీ, ఏ ప్రదేశం కానీ మన అనుమతి లేనిదే మన జీవితాల్లో మనల్ని ప్రభావితం చేయలేవు. మన యొక్క దృష్టి ఎరుకతో కానీ ఎరుక లేకుండా కానీ వాటిపై ప్రసరిస్తే మార్పులు రావాలంటే లోపల ఆ విధంగా మనం మారాలి. అప్పుడు బహిర్గత జీవితంలో మార్పులు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ఎందుకంటే బహిర్గత జీవనానికి కనిపించని అంతరంగిక జీవితమే మూలం. ఎలాగంటే చెట్టు కనబడుతుంది కానీ వేర్లు కనపడవు. అలాగే గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు, సమస్త సృష్టి కనబడుతుంది కానీ ఈ సృష్టి నడిపే ఆ విశ్వశక్తి మనకు కనబడదు. అలాగే శరీరం కనిపిస్తుంది, దాన్ని చలింపజేసే ఆత్మ కనపడదు. గమనిస్తే కనిపించే వాటిని నడిపించేది కనపడినవే అయి ఉంటాయి. దృశ్యము అదృశ్యంచే నడపబడుతున్నది. అందుకే as is within so is without. అంతరంగంలో ఎలా ఉంటుందో జీవితంలో అలాగే ఉంటుంది. కావున బయట వ్యక్తులు మారాలి, సమాజం మారాలి, లోకం మారాలి అని వాపోవటం కన్నా మన అంతరంగంలోనికి తొంగి చూసుకొని మన అంతరంగాన్ని శుద్ధి గావించుకుంటే బహిర్గత జీవితంలో మనకు స్పష్టత సాధ్యపడుతుంది. బయట వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు సరిపడాలంటే మొదట మనతో మనకు సంబంధం చక్కబడాలి. మనం ఎంత స్వేచ్ఛను మన అంతరంగంలో ఏర్పరచుకుంటే పొందితే ఇతరులకు అంతే స్వేచ్ఛను ప్రసాదించగలం. భగవతత్వము అంతా స్వేచ్ఛతో ఉంటుంది. ఇతరులకు అంటే కాబట్టి మనకెంతో స్వేచ్ఛను ప్రసాదించినది. అది ఎంత స్వేచ్ఛ అంటే మన అనుమతి లేనిదే మన జీవితాల్లోకి దైవత్వము ప్రవేశించి ప్రభావితం చూపచాలదు. అడిగితేనే, అనుమతిస్తేనే మన జీవితాల్ని ఆ దైవత్వం ప్రభావితం చేయగలదు. అందుకే మనం అష్ట కష్టాలు పడి తలలు బద్దలు కొట్టుకున్నా దైవత్వం చలించదు. అలాగే అష్టైశ్వర్యాలతో తులతూగుతున్న దైవత్వం చలించకుండా ఉనికి మాత్రమున ఉంటూ మన భావాల్ని మాత్రమే అలాగే సంభవింపజేస్తూ ఉంటుంది. అంత స్వేచ్ఛ మనకు ఇవ్వబడినది. ఆ స్వేచ్ఛను అర్థం చేసుకోలేకనే మనకు మనం సమస్యల్ని సృష్టించుకుంటున్నాం. ఆ దైవశక్తి మనతో ఏమి పరాచికాలు ఆడదు. మనం మనకు నష్టం కలిగే విధంగా ఆలోచిస్తున్నా, మాట్లాడుతున్నా, భావిస్తున్నా అది కేవలం ప్రబోధించగలదు మాత్రమే. కానీ మనల్ని అర్థం చేసుకొని తన ప్రకృతి నియమాల్ని మార్చుకునేందుకు ప్రయత్నించదు. మనకు నష్టమని ప్రబోధిస్తుంది. అది మనం అర్థం చేసుకోలేం. అవే భావాలతో ఉంటాం. తాను ఇవ్వాల్సిన సంకేతం ఇచ్చి మన భావాల్నే సంభవింపజేస్తున్నది. కావుననే మన సమస్యలకు దైవ నింద, పరనింద చేయరాదు. అవన్నీ స్వయం కృతాపరాధాలు మాత్రమే. గురువులు కానీ, హాస్టల్ మాస్టర్స్ కానీ, దైవత్వం కానీ మనం అడిగితేనే మనకు జ్ఞానం ఇవ్వడానికి, ప్రబోధించడానికి, సహాయం చేయడానికి వస్తారు. గజేంద్ర మోక్షం కథ గుర్తుంది కదా. When student is ready, master appears. శిష్యుడు సిద్ధమైతే గురువు ప్రత్యక్షమవుతాడు అన్నారు కదా. కావున ఎవరిని వారుగా వారిని వదిలిపెట్టేసి మనం మనముగా ఉండిపోయి ఎక్కడిదక్కడ అన్నిటినీ వదిలిపెట్టేసి ఈ క్షణంలో మనం స్వేచ్ఛగా జీవించడమే నిజమైన స్వేచ్ఛ. వదిలిపెట్టేయాలంటే క్షమించాలి. మరి మన పరిస్థితులు వారి పరిస్థితులను అర్థం చేసుకోవాలి. గతాన్ని పూర్తిగా క్షమించాలి, వదిలిపెట్టేయాలి. గతాన్ని వదిలిపెట్టేయాలంటే గతము అర్థం కావాలి. అప్పుడే గతం నుంచి మనము ముక్తి మరి స్వేచ్ఛ. గతము అవగతము అయితే ఆ గతము విగతము అవుతుంది అన్నారు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు. గతాన్ని పూర్తిగా క్షమించి అవగతం చేసుకొని వదిలిపెట్టేసి భవిష్యత్తు పట్ల భయాలను వదిలిపెట్టేసి ఈ క్షణపు భావమే ఆ భవిత అని అవగతం చేసుకొని ఈ క్షణంలో మనం స్వతంత్రం అయిపోవటమే స్వేచ్ఛ. ఎందుకంటే జీవితం ఉండేది ఈ క్షణంలోనే. ఈ క్షణమే జీవితం, ఈ క్షణమే శాశ్వతం, తెలిసింది ఈ క్షణం అన్నారొక సినీ కవి. మరి జీవితంలోని అత్యున్నత ఆధ్యాత్మిక సత్యము ఇదియే కదా. ఈనాటి మానవుడు ఇతరుల మానవుల స్వేచ్ఛను హరించడమే కాకుండా జంతుజాతి, వృక్షజాతి లాంటి ఇతర జీవరాశి యొక్క స్వేచ్ఛను కూడా హరిస్తున్నాడు. జంతువులను బంధిస్తున్నాడు, జంతువులను భక్షిస్తున్నాడు, వృక్షాలను అర్ధాంతరంగా నరికేస్తున్నాడు, అడవులను అంతరింపజేస్తున్నాడు.
పశుపక్షాలను తన వినోదం కోసం, జిహ్వా చాపల్యం కోసం బలిగొంటున్నాడు. ఇదెంతవరకు సమంజసం? వాటికి లేదా స్వేచ్ఛ? భగవత్ సృష్టిలో సకల జీవరాశికి స్వేచ్ఛ ఉన్నది. ఆ స్వేచ్ఛను భంగపరిచే అధికారం ఏ ఇతర జీవరాశికి లేదు. ఒకవేళ అలా చేస్తే అది కర్మ అయి తీరుతుంది. అంతకంత అనుభవించాల్సి ఉంటుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత, అది పుణ్యమైన పాపమైన లేదా ధ్యానమైన. స్వేచ్ఛ ఉంటేనే సామరస్యం, ఆనందం సాధ్యం. ఇంకొంతమంది తమకన్నా శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ తక్కువ స్థాయిలో ఉన్నవారి స్వేచ్ఛను హరించి అది తమ గొప్పగా, తమ విజయంగా భావిస్తూ ఉంటారు. ఇది అహంకారం తప్ప ఇంకోటి కాదు. జంతువులు, పిల్లలు, స్త్రీలు ఎదురు తిరగలేని కొందరు వారిపై తమ ప్రతాపం చూపిస్తుంటారు. ఈనాడైతే కొందరు స్త్రీలు కూడా ఇలా ప్రవర్తించడం ఆశ్చర్యకరం. ఒకసారి ఊహించుకోండి, జంతువులు, పక్షులు, సముద్ర జీవులు, వృక్షాలు, మానవులు అందరూ తమ హృదయానుగుణంగా స్వేచ్ఛగా ఒకరికొకరు అవరోధం లేకుండా సామరస్యంతో జీవించటాన్ని ఊహించుకోండి. ఆ ఊహే ఎంత ఆనందాన్ని కలిగించేదిగా ఉన్నదో కదా. కావున మిత్రులారా, స్వేచ్ఛగా జీవిద్దాం, మరి అంతే స్వేచ్ఛగా జీవింపనిద్దాము. సో మాస్టర్ స్వేచ్ఛ గురించి మనకి ఈ విధంగా తెలియచేశారు. సో మరి నెక్స్ట్ పార్ట్లో ఆనందం గురించి తెలుసుకుందాము. So please like, share, subscribe, comment అండి. Thank you so much అండి. మరి ఎంత అద్భుతంగా మీరు ఆదరించి మరి ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. మరి thank you అండి.